ప్రతి నెలకి అదే డేటు ట్వంటీ సిక్స్ అనుకోండి, ప్రతి నెలకి ట్వంటీ సిక్స్కి ఒక్కొక్క ఆయన జ్వరం రావడం, చనిపోవడం. మనుషుల్ని బ్లడ్ తాగేటోళ్ళు, రోగాల్ని పుట్టించేటోళ్ళు, ఈ చీరలు కావాలి, నగలు కావాలి, నాకు తిండి కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలి, ఈ అనేది రాక్షస శక్తులను నింపి వాళ్ళు
అంటే ఇప్పుడు మీరు చేసే పూజలలో కూడా దయ్యాలు కనిపిస్తాయి.
మాకు అటువంటి ఇప్పుడు కొంతమందిలో దయ్యాలు పట్టుకుంటారు కదా, వాళ్ళు తీయాల్సి వస్తుంది, అటువంటి మూమెంట్స్ వస్తాయి.
ఆ, వస్తాయి.
నేను ఒక ఒకటి అదే అదే ఇప్పుడు తురి తురి నుంచి ఒక అబ్బాయి వచ్చాడు, ముస్లిం అబ్బాయి వచ్చినాడు.
ఇప్పటి వరకు ఎన్ని దయ్యాలను వదిలిచ్చి ఉంటారు? ఉమ్,
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ముగ్గురు అనేది ఒక గుహ లోపల ఒక గుప్త నిధి ఉంది అని ముగ్గురికి అనిపించింది.
ఉమ్,
వాళ్ళు ముగ్గురు ఒక గురువుతో పాటు ఆ గుహ లోపల పోయినారు. ఆ గుప్త నిధిని తురి తురి తురిలో పోయినారు. ఆ గుహ లోపల పోతే వాళ్ళకి లోపల ఎన్నో రకాలైన సౌండ్స్ వచ్చినాయి, ఎన్నో ఎన్నో పాములు కూడా ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ గురువు ఏదో చెప్తే ఆ పాము జరిగినాయి సంథింగ్. వాళ్ళు లోపల పోయినారు.
ఉమ్,
లోపల ముగ్గురులో ఒక ఆయన ఇట్లా టచ్ చేసి అక్కడ బంగారం కనబడింది. టచ్ చేస్తే ఒకటి సౌండ్ వచ్చి ఆ భయపడి అందరు బయట వచ్చినారు. ఆ గురువు కూడా బయట వచ్చింది, అయిపోయింది. అయితే ప్రతి నెలకి అదే డేటు ట్వంటీ సిక్స్ అనుకోండి, ప్రతి ట్వంటీ సిక్స్ ఏప్రిల్ పోతే ప్రతి నెలకి ట్వంటీ సిక్స్కి ఒక్కొక్క ఆయన జ్వరం రావడం, చనిపోవడం, అలా జరిగిపోతే లాస్ట్ ఆ గురువు అనేది ఏం తెలియదు వీళ్ళకి. ముగ్గురులో ముగ్గురు ఇద్దరు అలాగే అయినారు. ఈ మూడు ఆయన తినడం బంద్ చేసేసిండు ఆ డేట్ నుంచి.
ఉమ్, ఉమ్,
ఇక వాళ్ళు నా దగ్గర వచ్చింది ఇదే అవుతున్నాయి నా ఇమ్మీడియట్గా తీసుకొని మళ్ళా నేను ఒక యంత్రం వేసేసి ఆ యంత్రంలో ఆయన కూర్చోబెట్టి నేను నా ప్రక్రియ అనేది మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వచ్చేస్తే త్రీ ఓ క్లాక్ వరకు నా ప్రక్రియ కొన్ని చేసిస్తాను.
ఉమ్, ఉమ్,
తర్వాత నువ్వు పోరా తినురా అంటే ఆయన పోయి తిన్నాడు, మంచిగా కడుపు నిండా తిన్నాడు. సర్పంచ్ చెప్తున్నాడు, ఇక ఇట్లా జరిగింది, ఇన్ని రోజుల నుంచి తినలేని వ్యక్తి ఇప్పుడు మీ దగ్గర వచ్చేసి మీరు చేసిన ప్రక్రియతో ఆయన వదిలించుకుంది దయ్యం, ఒక యక్షిని లాంటి దయ్యం అని వదిలించి ఆయన ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా హ్యాపీగా ఉన్నాడు.
ఉమ్,
ఇప్పుడు ఆయన కూడా నాకు కాలు మొక్కినాడు, ఇంకా నాకు ఏమైనా సమస్య ఉంటే ఎప్పుడైనా వస్తాను ఫ్యూచర్ అన్నాడు, సరే అని అన్నాడు, పోయినాడు.
ఉమ్.
అట్లా ఎంతో మందికి చాలా మందికి నేను దయ్యాలు.